హాయ్ అండి, ప్రేమ కథ పదవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. అబ్బా అని అరుస్తుంది సహన. ఆ అరుపులకి ఉలిక్కిపడ్డ ధ్రువ్ గబాలును వెనక్కి తిరిగి చూసి కింద కూర్చుని కాలు పట్టుకుని ఉన్న సహనని చూసి కంగారుగా వస్తాడు. ఏమైంది, ఎలా పడ్డావు అసలు, ఒక్క నిమిషం కూడా కుదురుగా ఉండలేవా అంటూ కాలు పట్టుకుని చూస్తుంటాడు కంగారుగా. అతని కంగారు చూసి చిన్నగా నవ్వుకుంది సహన. ఆ నవ్వుని పసిగట్టిన ధ్రువ్ ఇదేదో కావాలని చేసినట్టుందనుకుని ఇలా కాదు చెప్తా దీని పని అనుకుని సహన ఇలా కాలు పట్టేస్తే మంచి వేడివేడిగా కాపడం పెడితే ఇట్టే తగ్గిపోతుందట, నువ్వుండు నేను వెళ్ళి పట్టుకొస్తా బాగా వేడి చేసుకుని అని అంటాడు. దెబ్బకి లేచి నిల్చొని ఇప్పుడేమీ అంత నొప్పిగా లేదు, తగ్గిపోయిందిలే, అవసరం లేదు అని అంటుంది సహన. ఏమీ అనకుండా తన వైపే చూస్తున్న ధ్రువుని చూసి అబ్బా వీడిని ఏమార్చడం అంత సులభం కాదు, ఏదో నా పిచ్చి ప్రయత్నం తప్ప అని మనసులో అనుకుని సారీ అంటుంది. ఇప్పుడు ఎందుకు ఇలా చేశావు అని అంటాడు తన్నే చూస్తూ. నువ్వు అలా కోపంగా బాధగా ఉంటే అస్సలు బాగోలేదు, నిన్ను డైవర్ట్ చేద్దామని అంటుంది తల వంచుకుని. ఆ మాటకి చిన్నగా నవ్వుకున్న ధ్రువ్ నేను డల్గా ఉంటే నీకెందుకు నచ్చలేదు అని అడుగుతాడు. అబ్బా వీడితో వాదించలేము అని మనసులోనే అనుకుని, ఎందుకంటే నాకు ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది, నువ్వు ఇలా దిగులుగా ఉంటే నన్ను సినిమాకి ఎవరు తీసుకెళ్తారు మరి అని అంటుంది. ఆ మాటలకి త్రుళ్ళి పడతాడు ధ్రువ్ సహన అడిగింది విని. ఏంటి సినిమాకు వెళ్ళాలా ఇప్పుడు అని అడుగుతాడు ఆశ్చర్యంగా. హా అవును, నాకు సినిమాకి వెళ్ళడం అంటే ఎంత ఇష్టమో తెలుసా, ఎన్ని రోజుల నుంచి ఇంట్లోనే ఉన్నాను బుద్ధిగా కాలు కదపకుండా, ప్లీజ్ నన్ను సినిమాకి తీసుకెళ్ళవా అని అంటుంది సహన. ఏమీ జవాబు ఇవ్వకుండా కాముగా ఉన్న ధ్రువుని చూసి నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఈ రోజు నన్ను వైజాగ్ తీసుకెళ్లి సినిమా బీచ్ అంతా తిప్పి వచ్చేటప్పుడు సూపర్ డిన్నర్ కూడా పెట్టించి తీసుకురావాలి అని అంటుంది. తన డిమాండ్స్ విన్న ధ్రువ్ ఒక కనుబొమ్మ పైకెత్తి అలా చేయకుంటే అని అంటాడు. చేయకుంటే అని ఆలోచిస్తూ ప్లీజ్ ప్లీజ్ అని నిన్ను విసిగిస్తూనే ఉంటాను, నువ్వు ఒప్పుకునే వరకు అని అంటుంది సహన. దాంతో నవ్వేసిన ధ్రువ్ సరేలే వెళ్ళి రెడీ అవ్వు వెళ్దామని అంటాడు. హే అని చిన్నపిల్లలాగా అరిచి ఫాస్ట్గా పరిగెడుతుంది తన గదికి. ధ్రువ్ కూడా రెడీ అయి కిందకి వచ్చి సహన కోసం వెయిట్ చేస్తుంటాడు. రెడ్ కలర్ చుడిదారు వేసుకుని ముద్దమందారంలాగా రెడీ అయి కిందకి వస్తుంది సహన. సహనని చూసి మంత్రముగ్ధుడైపోతాడు ధ్రువ్. వెంటనే చూపులు మరచుకుని సతీష్ని పిలిచి నేను సహన వైజాగ్ వెళ్తున్నాం, కొంచెం లేట్ అవ్వచ్చు, నువ్వు మా కోసం వెయిట్ చేయకుండా తినేసి పడుకో అని చెప్పి సహనని చూసి రా వెళదామని అంటాడు. అలాగే అన్నా అని తల ఊపి వాళ్ళిద్దరూ వెళ్తున్న వైపే చూస్తూ ఇక ఎన్నిసార్లు నువ్వు సహనని ఈ విధంగా సినిమాలకి షికార్లకి తిప్పాలో చూడు అని నవ్వుకుంటాడు సతీష్. కారులో కూర్చుని సహన మ్యూజిక్ ఆన్ చేసి ఫుల్ సౌండ్ పెట్టుకుని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది జర్నీని. సహన సంతోషం చూసిన ధ్రువ్ పెదవులు విచ్చుకున్నాయి. చేస్తూ సహనతో నీకు ఇలా ఆనందంగా ఉంటే చాలు కదా అని అంటాడు నవ్వుతూ.
ఆనందాన్ని ఎవరు కోరుకోరు అని అంటుంది గట్టిగా నవ్వుతూ సహనా. ఆ సమాధానంతో నవ్వేసిన ధ్రువ్ సరే చెప్పు, ఏ సినిమాకి వెళ్దామని అడుగుతాడు. నువ్వే చెప్పు ఏదైనా ఒక మంచి సినిమా అంటుంది ధ్రువ్ కేసి చూస్తూ. కాసేపు ఆలోచించి బాహుబలి అంటాడు ధ్రువ్. అది విని గట్టిగా నవ్వుతుంది సహనా. నీకు ఇలాంటి సినిమాలు పెద్దగా తెలిసే ఛాన్స్ లేదని ఊహించాను, కానీ మరీ ఇంత ముద్దపప్పు అనుకోలేదు అని మళ్ళీ నవ్వింది. ముద్దపప్పు అన్న మాటకి చురుగ్గా చూస్తాడు సహనా కేసి ధ్రువ్. ధ్రువ్కి కోపం వచ్చిందని గ్రహించిన సహనా, మరేంటి అది ఎప్పటి cinema? Rajamouli two parts release చేసి ఇప్పుడు కొత్త ఫిలిం కూడా స్టార్ట్ చేశాడు. దాన్ని నువ్వు ఇప్పుడు చూడాలని చెప్తే నిన్ను ఇంకేమనాలి, కొంచెం అప్డేట్ అవ్వు అని అంటుంది నవ్వుతూ. సహన నవ్వుని చూసి సరేలే, నీ అంతా సినిమా నాలెడ్జ్ నాకు లేదు, కానీ నువ్వేది చెప్తే దానికే వెళ్దామని అంటాడు. సిటీలోకి వెళ్ళి డిసైడ్ చేసుకుందాంలే అని చెప్పి సినిమా తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి అని అడుగుతుంది ధ్రువ్ని. నువ్వే ఆల్రెడీ చెప్పేశావుగా బీచ్ డిన్నర్ అని అంటాడు. అయితే పక్కా అన్నిటికీ వెళ్తాం కదా, ఓకే అయితే నీ మైండ్ ఏమైనా చేంజ్ అయిందేమోనని తెలుసుకోవడానికి కన్ఫర్మేషన్ కోసం అడిగా అంతే అని అంటుంది నవ్వుతూ. సహన వైపు ఓసారి తిరిగి చూసి నిన్ను భరించడం చాలా కష్టమని అంటాడు. నువ్విప్పుడు బాగానే భరిస్తున్నావుగా అని అంటుంది వెంటనే సహన. నాకు తప్పదు కదా ఇక అని అంటాడు నవ్వుతూ. నువ్వెప్పుడు ఇంతే పో అని విండోలో నుంచి చూస్తూ కూర్చుంటుంది సహన. కార్ సిటీలోకి వెళ్ళగానే సహనని అడిగి అప్పుడే రిలీజ్ అయిన ఒక లేటెస్ట్ సినిమా థియేటర్ వైపు తిప్పుతాడు కార్ని. థియేటర్ వరకు చేరుకోగానే కార్ నుంచి వెంటనే దిగబోతున్న సహనని ఆపి తన వైపుకు తిరిగి మొహం కవర్ అయ్యేలా చున్నీని తీసి తలపైన కప్పుతాడు. మీ నాన్నగారికి తెలిసిన వాళ్ళెవరైనా కనిపించవచ్చు, నిన్ను ఇలా నాతో చూస్తే బాగుండదు, కొంచెం మొహం కనబడకుండా కవర్ చేసుకో అని చెప్తాడు. హూ నిజమే, నాకు అసలు ఈ విషయమే తట్టనే లేదు, నువ్వన్నీ బాగా ఆలోచిస్తావు ధ్రువ్ అని అంటుంది ప్రశంసాపూర్వకంగా. ఇక నీ పొగడ్తలు ఆపి దిగు, సినిమా మొదలవుతుంది అని అంటాడు ధ్రువ్. అవునవును, నాకు టైటిల్స్ నుంచి చూడకపోతే చూసినట్టే ఉండదు మళ్ళీ అని ఫాస్ట్గా కారు దిగుతుంది సహనా. ధ్రువ్ వెళ్ళి టికెట్స్ తీసుకుని వస్తాడు. ఇద్దరు వెళ్ళి తన సీట్స్ చూసుకొని వెళ్ళి కూర్చుంటారు. అసలు సినిమా చూడడమే తక్కువ ధ్రువ్, అందులోనూ ఇలా అమ్మాయితో సినిమాకి రావడం ఇదే మొదటిసారి. సహన మాత్రం ఏమీ పట్టించుకోకుండా ఆనందంగా సినిమాలో లీనమైపోయి చూస్తూ ఉంటుంది. సహన సినిమా చూస్తూ ఉంటే ధ్రువ్ సహనని చూస్తూ కూర్చున్నాడు. సహన సినిమాలో పూర్తిగా లీనమైపోయి ప్రతి సీన్ని ఎంజాయ్ చేస్తూ ఉంది. అలా చూస్తూ ఉన్న సహన ముఖ కవలికలను తదేకంగా చూస్తూ తన పసిపిల్ల లాంటి మనస్తత్వాన్ని, ఆనందాన్ని రెప్పవేయకుండా చూస్తూ కూర్చున్నాడు ధ్రువ్. సినిమాలో ఏదో హింసాత్మక సన్నివేశం రాగా ధ్రువ్ చేతిని గట్టిగా పట్టుకుని కూర్చుంది సహన. అలా తన ఎడమ చేయి చుట్టూ తన కుడి చేయిని పెనవేసుకుని కూర్చుని ఉన్న సహనని చూస్తూ తన స్పర్శ సాంగత్యం తనకు అనిర్వచనమైన ఆనందాన్ని కలిగిస్తూ ఉండగా సినిమా అయిపోయింది కూడా గమనించలేదు ధ్రువ్.
సహన పిలుపుతో ఈ లోకంలోకి వచ్చిన ధ్రువ్, అబ్బా ఈ అమ్మాయిని చూస్తూ ఉంటే నన్ను నేనే మర్చిపోతున్నాను, ఏం మాయ చేసిందో ఈ రాక్షసి నన్ను అనుకుంటూ లేచి పద వెళ్దామని అంటాడు. ఇద్దరూ బయటికి వచ్చేస్తారిక. ఇప్పుడు మీ నెక్స్ట్ ప్రోగ్రాం బీచ్కే కదా మేడం అని అంటాడు ధ్రువ్. అవును, పద పద త్వరగా వెళ్దామని అంటుంది. వెళ్దాంలే, కాస్త సహనంగా ఉండు, అసలు నీకు నీ పేరుకి ఏమైనా మ్యాచ్ అవుతుందా అని అంటాడు నవ్వుతూ. దాంతో నాకు కోపం వచ్చింది, నీతో మాట్లాడను పో అని అలిగి అటు ముఖం తిప్పుకుని కూర్చుంటుంది సహన. కాసేపటికి ఇద్దరు బీచ్కి చేరుకుంటారు. అలలు ఆ వాతావరణం చూడగానే తన కోపమంతా మర్చిపోయి చిన్నపిల్లలాగా నీళ్ళల్లో గెంతులేస్తూ కొంచెం దూరంలో నిల్చున్న ధ్రువ్పై నీళ్లు చల్లుతూ కేరింతలు కొడుతూ ఆడుతూ ఉంటుంది సహన. కొద్దిసేపటి తర్వాత, సహన ఇక చాలు, బయటికి రా, చీకటి పడుతుంది, ఇంకా తడిస్తే జలుబు చేస్తుంది అని బలవంతంగా లాక్కొచ్చేస్తాడు బయటికి ధ్రువ్. అప్పుడే వెళ్ళిపోవాలా అంటూ కాళ్ళు చేతులు టపటపమని కొడుతూ బయటికి వస్తుంది. అప్పుడే అక్కడ ఎర్రగా కాలుతున్న మొక్కజొన్న కండలను చూసి ధ్రువుని కొనమని అడిగి పరిగెత్తుకుంటూ వెళ్ళి రెండు మొక్కజొన్న పొత్తులను తీసుకుని ధ్రువుకు ఒకటి ఇచ్చి తను ఒకటి తీసుకుని తింటూ సరదాగా మాట్లాడుకుంటూ ఇద్దరు కారు దగ్గరికి వస్తారు. ధ్రువ్ కారు ఎక్కి కూర్చుని, త్వరగా రా సహనా, ఇప్పటికే ఆలస్యమైపోయింది, నిన్ను ఎవడు చేసుకుంటాడో కానీ వాడు నీ చేతిలో బలి అని అంటాడు నవ్వుతూ. అంతసేపు మైమరిచిపోయిన కోపం ఈ మాటతో ఇంకా ఎక్కువైపోతుంది సహనకి. ఇక నీతో మాట్లాడితే చూడు అని చెప్పి విండో వైపు మొహం తిప్పుకొని కూర్చుంటుంది సహన. అది విని ధ్రువ్ నవ్వుకుంటూ వేగం పెంచి ఒక పెద్ద షాపింగ్ మాల్ ముందు ఆపుతాడు కారుని. సహన అది చూసి ఎందుకు అని కూడా అడగకుండా మూతి బిగించుకుని కూర్చుని ఉంటుంది. అలిగింది చాలే కానీ ఇక దిగు అని అంటాడు ధ్రువ్. ఏమీ మాట్లాడకుండా కార్ దిగి ధ్రువ్ వెనకాలే నడుస్తుంది సహన. ధ్రువ్ నేరుగా బట్టల షాపులోకి వెళ్ళి శారీస్ సెక్షన్ వైపు వెళ్తాడు. లేటెస్ట్ కలెక్షన్ చూపించమని అడిగి సహనని చూసి, కూర్చో, నీకు ఇక్కడ ఎవరు నిలువు జీతం ఇవ్వరు అని అంటాడు. తెచ్చిపెట్టుకున్న కోపంతో మొహం చిరాగ్గా పెట్టుకుని కూర్చుంటుంది. ఇప్పుడు చీర ఎవరికి కొంటున్నాడో అని అడగాలని ఉన్నా ఏమీ అడగకుండా కామ్గా కూర్చుంటుంది. అలా సహనని చూసిన ధ్రువ్, మేడం ఇవి శారీస్ కొంచెం సెలెక్ట్ చేయి, నాకు పెద్ద ఐడియా లేదు దీనిలో అని అంటాడు. నీ షాపింగ్లో నేనెందుకు హెల్ప్ చేయాలి నీకు, ఎవరికి కొంటున్నావో వాళ్ళని తీసుకురావాల్సింది అని అంటుంది సహనా. ఓకే నెక్స్ట్ టైం వాళ్ళని తీసుకువస్తా, కానీ ఇప్పుడైతే నువ్వు సెలెక్ట్ చెయ్యి అని అంటాడు. ఎవరికి అని చాలా ఆతృతగా ఉన్నా కానీ ధ్రువుని అడగకుండా ఒక రెండు శారీ సెలెక్ట్ చేస్తుంది. ఒకటి parrot green navy blue colour combination, మరొకటి మెరూన్ బ్లూ కలర్ కాంబినేషన్లో సెలెక్ట్ చేస్తుంది. ఇవి రెండూ బాగున్నాయి, వాళ్ళ కలరు మనిషిని బట్టి నువ్వే తీసుకో, రెండిట్లో ఏదో ఒకటి అని అంటుంది. సరే అని చెప్పి రెండూ తీసుకుని బిల్లు వేసుకుని బయటికి వస్తారు. నేరుగా ఫుడ్ కోర్ట్లోకి వెళ్ళి సహనకి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ ఆర్డర్ చేసి వచ్చి కూర్చుంటారు ఇద్దరు. ఇక ఉండబట్టలేక అడుగుతుంది, ఎవరికి కొన్నావు శారీస్ అని. నాకు కాబోయే భార్యకి అంటాడు సహనానే చూస్తూ.
ఆ మాటకి కొంచెం కలవరపడిన సహన, నీకు పెళ్లి ఫిక్స్ అయిపోయిందా అని అడుగుతుంది. ఆ అయిపోయింది, నాలుగు నెలల ముందే ఫిక్స్ అయిపోయింది. ఈరోజు మా తాతయ్య వచ్చింది ఎందుకనుకుంటున్నావు? ఈ విషయం మాట్లాడడానికే. వచ్చే నెలలో ముహూర్తాలు బాగున్నాయి, పెళ్ళి అప్పుడే పెట్టుకుందామని చెప్పడానికి అని అంటాడు ధ్రువ్. నువ్వేమన్నావు దానికి అని అంటుంది వెంటనే సహన. సహన మొహంలో మారుతున్న భావాలనే గమనిస్తుంటాడు ధ్రువ్. ఇంకా ముందుగా ముహూర్తాలు ఏమీ లేవా అని అడిగాను అని అంటాడు ధ్రువ్. అది విన్న సహన మొహం కోపంగా బాధగా అయిపోతుంది. మొహం చిన్నగా పెట్టుకుని ఇంతకీ ఎవరా అమ్మాయి అని అడుగుతుంది సహన. సహన ముఖ సహన ముఖ కవలికలను తన మనసును బయట పెడుతుంటే ఇంకాస్త ఉడికిస్తే పూర్తిగా భయపడిపోవచ్చు అనుకుని, ఆ అమ్మాయి నేను ఫారిన్లో ఉండగా పరిచయమైంది, తను నేను గత నాలుగు సంవత్సరాలుగా ప్రేమలో ఉన్నాం, ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నామని అంటాడు. సహనకి అసలు నచ్చట్లేదు ధ్రువ్ మాటలు. ఫారిన్లో ఉండే పిల్ల ఈ పల్లెటూరులో ఎలా ఉంటుంది? పెళ్ళైన వన్ ఇయర్కే ఈయన గారికి చుక్కలు చూపించి ముప్పుతిప్పులు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించకపోతే చూడు, ఇక్కడెవరూ ఆడపిల్లలే లేనిట్లు ఫారిన్ పిల్ల కావాల్సి వచ్చిందా ఈ మానవుడికి అని మనసులోనే శాపనార్థాలు పెడుతూ కూర్చుంటుంది. సహన ఉడుక్కోవడం చూసిన ధ్రువ్ మనసు సంతోషంతో ఉరకలేస్తూ ఉంది. మొహం సీరియస్గా పెట్టుకుని గబగబా తినేసి లేస్తుంది సహన. ధ్రువుని చూస్తూ, మీరు తినడం అయిపోతే ఇక ఇంటికి వెళ్దాం, నాకు నిద్రొస్తుంది అని అంటుంది ధ్రువ్తో. నన్ను ప్రశాంతంగా కూడా తిననేవా అనేసి త్వరగా తినడం ముగించి లేస్తాడు ధ్రువ్. కారులో వస్తున్నంతసేపు ఏమీ మాట్లాడకుండా కామ్గా కూర్చుంటుంది సహన. సహనని చూస్తూ, ఎందుకలా కామ్గా ఉన్నావు, ఏదో ఒకటి మాట్లాడకుండా నువ్వు ఉండలేవు కదా అని అంటాడు నవ్వుతూ. ఇప్పుడు నా మాటలు ఎక్కడ నచ్చుతాయిలే నీకు, త్వరగా ఇంటికెళ్ళి నీ గదిలోకి వెళ్ళి నీ కాబోయే మీ ఆవిడతో పెట్టుకో నీ ముచ్చట్లు అనేసి కళ్ళు మూసుకుని వెనక్కి వాలి పడుకుంటుంది. అమ్మాయి గారికి బాగానే కోపం వచ్చినట్లుంది అని అనుకుని ధ్రువ్ ఇక ఏమీ మాట్లాడక కార్ని పోనిస్తాడు. ఇంటికి చేరుకున్న తరువాత నిద్రపోతున్న సహనని మెల్లగా పిలిచి తను లేవకపోవడంతో తనే రెండు చేతులతో ఎత్తుకుని జాగ్రత్తగా తీసుకెళ్లి గదిలో పడుకోబెట్టి తన నుదిటిన ఒక చిరు ముద్దు పెట్టి దుప్పటి కప్పి లైట్ ఆఫ్ చేసి వస్తాడు ధ్రువ్. పడుకున్న ధ్రువ్కి తాతయ్య చెప్పిన మాటలు మనసులో మెదులుతూనే ఉన్నాయి. నిజమే, ఆయన చెప్పిన సహనని త్వరలో తన సొంత ఇంటిలో ఉండేలాగా చేయాలి. అలా చేయాలంటే ముందుగా తనని వాళ్ళమ్మ వాళ్ళ ఇంటికి పంపించేయాలి. అప్పుడే కదా తను తన సొంత ఇల్లైనా ఇక్కడికి మళ్ళీ వచ్చి శాశ్వతంగా ఇక్కడే ఉండగలుగుతుంది అని ఆలోచించుకుంటూ పడుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే లేచి సహనకి కూడా చెప్పకుండా సతీష్కి బయటికి వెళ్తున్నాను, త్వరగా వచ్చేస్తా అని చెప్పి సహన ఇంటికి బయలుదేరతాడు ధ్రువ్. సహన నాన్నగారికి తను వస్తున్నట్లు ముందే ఫోన్ చేసి చెప్పడం వల్ల ధ్రువ్ వెళ్ళేసరికి ఇంటిల్లపాది ఎదురు చూస్తూ ఉంటారు ధ్రువ్ కోసం. సహన వాళ్ళ ఇంటికి వెళ్ళిన ధ్రువ్ వాళ్ళ నాన్నగారితో ఏం మాట్లాడతారో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.